క్రికెట్ ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్న రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ కొత్త సీజన్ వచ్చేసింది. మార్చ్ ఇరవై రెండు నుండి ఈ క్రికెట్ పండుగ స్టార్ట్ కానుంది. ఇక ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న Mumbai Indians versus Chennai Super Kings match March ఇరవై మూడున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు చెన్నైలో జరగనుంది. ఇక మొదటి మ్యాచ్కి ముంబై ఇండియన్స్ సిద్ధమవుతుంది. ప్రస్తుతం టీమిండియాకు ఆడని ఆటగాళ్లు ముంబై ఇండియన్స్ శిబిరంలో ప్రాక్టీస్ చేస్తూ లీగ్ కోసం సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో మొదటి మ్యాచ్పై ఆసక్తి నెలకొంది. ఈ సీజన్లో తన మొదటి మ్యాచ్ను ముంబై ఇండియన్స్ పటిష్టమైన చెన్నై సూపర్ కింగ్స్తో ఆడనుంది. కాబట్టి ఈ మ్యాచ్ హోరాహోరీగా సాగే అవకాశం కనిపిస్తోంది. మొదటి మ్యాచ్లోనే విజయం సాధిస్తే ఆ తర్వాత లీగ్ మొత్తం పాజిటివ్గా ఉంటుందని ముంబై ఇండియన్స్ భావిస్తోంది. ఈ నేపథ్యంలో మొదటి మ్యాచ్లోనే ధోని సేనను ఓడించి విజయాన్ని కైవసం చేసుకోవాలని పాండ్యా సేన భావిస్తోందట. ఇక మ్యాచ్ చెన్నైలో కాబట్టి చెన్నై సూపర్ కింగ్స్ని ఓడించడం చాలా కష్టం. కాబట్టి ఆల్రౌండర్ ప్రదర్శన చేసి ఆటగాళ్లంతా సమిష్టిగా రాణిస్తేనే మొదటి మ్యాచ్లో ముంబైకి విజయం దక్కే అవకాశం ఉంది. ఇక మొదటి మ్యాచ్కి ముంబై ఇండియన్స్ తుది జట్టు చూస్తే రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, దీపక్ చాహర్, బుమ్రా, నమన్ ధీర్, Ryan Rickelton, Mitchell Santner, Reece Topley, Lizaad Williams ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే ముంబై ఇండియన్స్ ముందుగా బ్యాటింగ్ చేసే అవకాశం ఉంది. మొదటి బ్యాటింగ్లో భారీ స్కోర్ చేసి తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ని కట్టడి చేయాలని చూస్తోంది. ఇక ముంబై ఇండియన్స్ జట్టు కూడా పటిష్టంగానే కనిపిస్తోంది. రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ లాంటి ఆటగాళ్లు విధ్వంసం క్రియేట్ చేయగలరు. వీళ్ళు ఒక్కసారి ఫామ్లోకి వస్తే భారీ స్కోరు నమోదు చేయగలరు. అలాగే హార్దిక్ పాండ్యా కూడా ఇటీవల కాలంలో ఫామ్లో ఉన్నాడు. బ్యాటింగ్, బౌలింగ్ రెండింట్లో సమానంగా రాణిస్తున్నాడు. వీళ్లకు తోడు బౌలింగ్లో దీపక్ చాహర్ అలాగే బూమ్రా రాణిస్తే ముంబై ఇండియన్స్ గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇక మొదటి మ్యాచ్లోనే విజయం సాధించాలని ముంబై ఇండియన్స్ బలంగా భావిస్తోంది. గత సీజన్లో ముంబై ఇండియన్స్ అట్టడుగు స్థానంలో నిలిచింది. అయినా కూడా ఫ్రాంచైజీ ఈసారి కూడా హార్దిక్ పాండ్యాని కెప్టెన్గా నియమించింది. దాంతో ఈసారైనా ముంబై ఇండియన్స్ను విజయాల బాటలో నడిపించాల్సిన బాధ్యత హార్దిక్ పాండ్యాపై ఉంది.